తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి నా హృదయపూర్వక ధన్యవాదాలు డాక్టర్ వంశీకృష్ణ గారికి అందజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఇప్పుడే మన ప్రియతమ నేత రాష్ట్ర ముఖ్యమంత్రి గారు.
జై కాంగ్రెస్! నాగర్ కర్నూలు నియోజకవర్గం నుంచి నలుమూల నుంచి వచ్చిన నా కాంగ్రెస్ శ్రేణులు కార్య- ఇదే వేదిక మీద ఆనాడు మూడు నెలల క్రితం రేవంత్ రెడ్డి గారు వచ్చి ఎలా అయితే స్పీచ్ ఇచ్చి నన్ను గెలిపించారో, ఈ రోజు కూడా.
తెలంగాణ సమాజానికి సమాధానం చెప్పాలి. రెండు వేల తొమ్మిది పదిలో కృష్ణానది ఉప్పొంగి అలంపూరు నిండా మునిగిపోతే బంజారాహిల్స్లో తన బంగళాన్ని అమ్మేనా అలంపూరు వరద బాధితులను ఆదుకుంటా అని చెప్పిండు. మరి నేను ఇవాళ మా మిత్రుడు సంపత్ కుమార్ని అడుగుతున్నా, ఆనాడు మునిగిపోయిన ఇళ్లకు ఈనాటి వరకు కూడా కనీసం ఉమ్మడి రాష్ట్రంలో కాదు తెలంగాణ రాష్ట్రంలో కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టియలేదు. అదే కాదు, ఆనాడు కాంగ్రెస్ పార్టీ హయాంలో మొదలుపెట్టిన పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం ఈ వచ్చిన జోగులాంబ సాక్షిగా మాట ఇస్తున్నా, జోగులాంబ సాక్షిగా మాట ఇస్తున్నా, పంద్రాగస్టు లోపల రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసి తీరుతా. ఆ ఎల్ల నువ్వు నీ మామ బిఆర్ఎస్ పార్టీని రద్దు చేస్తారా? సవాలు విసురుతున్న మామ అల్లులకు సాధనైతే సిద్ధంగా ఉండండి.
నా రాజీనామా కాదు, నీ పార్టీని రద్దు చేసుకోవడానికి సిద్ధంగా ఉండు హరీష్ రావు. పంద్రాగస్టు లోపల మా రైతు సోదరులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసి తీర్చుకొని ఆ రైతుల రుణం తీర్చుకుంటా. ఇవాళ రైతులు ఆశీర్వదిస్తేనే కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం వచ్చింది. ఇవాళ నేను రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా. నేను ఒకవేళ ఆ రైతుల రుణం తీర్చుకోకపోతే ఈ జీవితమే దండుగా అన్న సంగతి నాకు తెలుసు హరీష్ రావు. నీలాగనో నీ మామలాగనో దోకబాజోని కాదు, లంగా లపంగ మాటలు చెప్పేటోని కాదు. ఇవాళ ఇక్కడి నుంచి చెప్తున్నా, రాసి పెట్టుకో, పంద్రాగస్టు లోపల రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసే బాధ్యత నాది. ఇదే కాదు, రాబోయే పంట వరి, గతంలో ఒడ్లు కొనేను ఒరేసుకుంటే ఉరేసుకున్నట్టే అన్నాడు కేసీఆర్. ఆయన మాత్రం ఫామ్ హౌస్ లో నూట యాభై ఎకరాలు వేసుకుంటే బజార్లో పెట్టి బట్టలు ఇప్పదీసిన నువ్వే వేసుకున్నావని. అందుకే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో వడ్లకు రాబోయే పంటకు ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చి ప్రతి రైతు చివరి గింజ వరకు కొనుగోలు చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఈ రెండు సవాళ్లను స్వీకరించండి అని చెప్పి హరీష్ రావుకు సూటిగా సవాలు విసురుతున్నా. మిత్రులారా.